టైం ఎంత అవుతుంది? టైం ఎంత అవుతుంది కన్నమ్మా? టైం ఎంత అవుతుంది? మీ ఇద్దరికి నిద్ర రావట్లేదా? కన్నమ్మా, టైం ఎంత అవుతుంది? టైం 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 ఎంత అవుతుంది? అక్క మీద ఏందా ఫోజు? టైం ఎంత అవుతుంది? నిద్ర రావట్లేదా? రేపు స్కూల్ ఉంది అక్కకి. నీకంటే స్కూల్ లేదు, వర్క్ లేదు, ఏం లేదు. కాదు, అక్క మోస్తుందా? మోస్తుందా? ఫోన్ చూస్తున్నావు. చామా, నీకు స్కూల్ ఉంది, రేపు ఎగ్జామ్ ఉంది, నువ్వు పడుకో, చెల్లెతోటి పెట్టుకోకు.